ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఆడుకుంటా ఆడుకుంటావా?
మాట్లాడు.
ఎట్ట ఆడుకుంటావు? ఎట్ట ఆడుకుంటున్నావు?
ఆ, చూడు, ఏం చేస్తున్నావు నాన్న?
ఏం చేస్తాను? ఎట్లా ఆడుకుంటాను నాన్న? అన్న నాన్న చెప్తాను చూడు, సరేనా?
ఎట్లా ఆడుకుంటున్నావు? ఉమ్ అంటున్నావా? ఆ, ఆ, చెప్పు. ఆ, ఎలా? నువ్వు అంటే మాట్లాడు. అన్న చేయి పెట్టకూడదు. ఆ. అక్కే అని ఆడుకుంటున్నావా?
అక్కతో ఆడుకుంటానా?
అక్కతో ఆడుకుంటున్నావా? ఎట్లా? పెట్టు. తీ- ఏ తీనన్నా ఆడుకునేది. ఏమంటుంది అక్క? ఇట్లా అంటుందా? చెయ్యి ఇట్లా అంటుందా?
కంటది ప్లేయింగ్ క్లిక్.
ఏమంటుంది? కికి కిక్ కికి కిక్. అరే కి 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 కిక్. చెప్పు, ఏమైంది? ఆ, ఆ, ఏమి ఏం చెప్పు.
డాడీ, నాకు ఒక గేమ్ వచ్చు పాపతో. డాడీ, పాప చేతితో ఒకటి చేపిద్దునా? డాడీ, పాప చేతితో ఒకటి చేపిద్దునా?
ఉమ్. ఆ. ఏంది అది? ఏంది నాలుగు కడ్ల పెట్టినావు? ఏంటది? చెప్పమ్మా దివ్యాంశి.
అబ్బా, పాపలు మీరు పడుకున్నా డాడీ.